రెడీగా ఉండాలి, బ్యాటింగ్ రెడీగా ఉండాలి. భరతనాట్యం డ్యాన్స్ పిల్లలు కూడా కిందికి వచ్చి రెడీగా ఉండాలి.
ప్లీజ్.
అనిల్ అండ్ బృందం మీరు కిందికి వచ్చి మీ సాంస్కృతిక మీరు ఇక్కడ పెట్టండి.
కొద్ది నిమిషాల నుండి అతిథులు విచ్చేస్తున్నారు కాబట్టి వారిని స్వాగత వచనాలతో
స్టిక్ తాకుతుంది, కళ్ళు పోతాయి. Good evening sir, this is Maripeda Social Welfare Boys School. Welcome to this sports meet.
Reddy గారి మెమోరియల్ మొదటి రాష్ట్ర స్థాయి ఛాంపియన్షిప్ వేమ పురుషోత్తం రెడ్డి మెమోరియల్ మొదటి రాష్ట్ర స్థాయి మోడర్న్ కబడ్డీకి విచ్చేస్తున్న పెద్దలు, ఛాంపియన్షిప్ కు విచ్చేస్తున్న పెద్దలు, ముఖ్యమంత్రి సలహాదారు.
స్వాగతం సుస్వాగతం. గౌరవ శ్రీ వద్దిరాజ్ కిషన్ గారికి స్వాగతం సుస్వాగతం. తరపున సిద్ధంగా ఉండాలి. I request all the Vem Chinnakrishna Reddy గారు.
Thank you. స్వర్గీయ founder president modern kabaddi association of Telangana గారిని వేదిక మీద, మోహన్ రావు గారిని కూడా వేదిక మీద C H Raja. Thank you sir. Okay, ఇప్పుడు అతిథులకు.
Followed by
Mahabubabad జిల్లా మోడర్న్ కబడ్డీ అధ్యక్ష కార్యదర్శులచే శ్రీ తేరాల శ్రీనివాస్ గారు వారి మరియు కొప్పుల శంకర్ గారి ఆధ్వర్యంలో సార్కి ఆత్మీయ బొకేను అంది అందించాల్సిందిగా కోరుచున్నాను. అట్లాగే ఈనాడు ఈ యొక్క క్రీడలను ఇంత అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నటువంటి పాఠశాల ప్రాంగణ హెడ్ మాస్టర్ మరియు స్థానిక ఫిజికల్ డైరెక్టర్ గారు వారు సార్కి ఆత్మీయం. అట్లాగే మరి ఈ యొక్క మోడర్న్ కబడ్డీ రూపకర్త ఇవాళ ఈ పట్టణంలో ఇంత అంగ గౌరవ అతిథిచే చిన్న సన్మానాన్ని స్వీకరించవలసిందిగా కోరుతున్నాం.
ముందుకు ముందుకు మీరు కొంచెం సెల్ ఫోన్ కింద అడిగా కొంచెం ముందుకు వెళ్ళండి సార్. మీరు జరుగుతుంటే సార్ వస్తుంటాడు.
రైట్. కబడ్డీ నూతన మిత్రులు కూడా బోనస్ బోనస్ పాయింట్ వచ్చింది. మరి ముప్పై మూడు జిల్లాల్లో భాగంగా మహబూబాబాద్ జిల్లా వర్సెస్ ములుగు జిల్లా ఆడుతా ఉన్నాయి. ఎంపీ గారు ములుగు జిల్లా వారు రివార్డు తీసుకున్నారు.
గత వారం రోజులుగా పాపం సంజీవ రెడ్డి సార్ అంటే టీం అహర్నిశలు కష్టపడితే గాని ఇంతటి ఘన కార్యక్రమాన్ని నిర్వహించడానికి మాకు అవకాశం ఇచ్చినందుకు వా సంజీవ రెడ్డి గారు, రావుల మురళి గారు, అల్లం నాగేశ్వరరావు గారికి.
పెద్దలు మా నాన్నగారు చెన్నకృష్ణారెడ్డి గారి పేరు మీద మరియు మా అన్నగారు శిష్యులు పురుషోత్తమ రెడ్డి గారి జ్ఞాపకార్థంగా ఈ పట్టణంలోని, ఈ మండలంలోని వారితోటి ఆత్మీయంగా ఉన్న నాయకులందరూ కలిసి కేసముద్రం పట్టణం లోపల ఈ మోడర్న్ కబడ్డీ పోటీలను నిర్వహించాలని చెప్పి ఈ రాష్ట్ర మోడర్న్ కబడ్డీ పోటీలను నిర్వహిస్తున్న నిర్వాహకులకు, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన మన పార్లమెంట్ సభ్యులు పెద్దలు బలరాం నాయక్ గారికి, పెద్దలు గౌరవనీయులు గత నలభై సంవత్సరాల నుంచి పనిచేసిన పెద్దలకు, ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి విచ్చేసిన క్రీడాకారులకు, ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. వాస్తవంగా మా కుటుంబానికి ఈ మండలంతో ఉన్న సంబంధం కావచ్చు, ముఖ్యంగా మా అన్నగారు పురుషోత్తం రెడ్డి గారు ఈ వేదిక మీద ఉన్న వాళ్ళు కానివ్వండి, ఇక్కడ ఉన్న అందరికీ ఆత్మీయంగా పనిచేసిన వాళ్ళందరికీ కూడా తెలుసు. అయితే ప్రధానంగా వారి ఈ లోకంలో లేకున్నా వారి జ్ఞాపకార్థంగా ఈ మండలంలో కానివ్వండి, నియోజకవర్గంలో కానివ్వండి, ఈ ప్రాంతంలో కొంత గుర్తుంచుకోవాలని చెప్పి వారి స్మృతులను గుర్తు చేసుకోవాలనే ఒక ఆలోచనతోటి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న మీ అందరికీ పేరు పేరున నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా.
ప్రధానంగా కేసముద్రం మండలానికి సంబంధించి మాకందరికి కూడా, ఎందుకంటే ఎనభై మూడు ఎనభై ఐదులో ఈ ప్రాంతం నుంచి ఈ ఇక్కడి నుంచి మేము మొదలుపెట్టిన ప్రయాణం సోదరులు రంగారావు గారు కానివ్వండి, సోదరి సావిత్రక్క గారు కానివ్వండి, సంజీవ్ రెడ్డి గారి నుంచి ఏదైతే ఒక ప్రపోజల్ ఆల్రెడీ ప్రభుత్వానికి పంపినట్టున్నారు. రెండు కోట్ల రూపాయలతోటి ప్రతిపాదనలు మన దగ్గరికి వచ్చినాయి. రెండు కోట్ల రూపాయల ప్రతిపాదనలు ఏదైతే ఉన్నదో దీనికి అవసరమని, ఎందుకంటే ఏదైతే కాంపౌండ్ వాళ్ళు కావచ్చు, మిగతాది కూడా నేను దయచేసి చెప్తున్నా, ఏదైతే డైనింగ్ హాల్కి ఏదైతే మన క్లాసులు సఫిషియెంట్ ఉన్నట్టున్నాయి, ఇక్కడ ఏది అవసరం ఉన్నదో ఆ అవసరం ఉన్నదాన్ని ఫుల్ ఫ్లెడ్జ్డ్గా చేయండి. ఏదైతే ప్రైవేటు ఇన్స్టిట్యూషన్స్ ఎట్లయితే ఉన్నాయో వాటికి ధీటుగా దీన్ని కేసముద్రంలో ఉన్న ఈ ఇన్స్టిట్యూషన్ను ఏదైతే ఏర్పాటు చేయండి. ఎందుకంటే ఇక్కడ ఎయిత్ నైన్త్ టెన్త్కి సంబంధించి ఇది ఉన్నది, కింద ఏదైతే ఏదైతే అప్పర్ ప్రైమరీ స్కూల్ అది ఒకటి ఉంది, ఇక్కడ జూనియర్ కాలేజ్ ఉంది, ఇవాళ డిగ్రీ కాలేజ్ అయింది, ఇక్కడ పాలిటెక్నిక్ వచ్చింది. ఆ పాలిటెక్నిక్ భవిష్యత్తులో ఇంజనీరింగ్ కాలేజీగా కూడా మారటానికి అవకాశం ఉన్నది. కాబట్టి కేసముద్రం మండలంలో పట్టణంలో ఏ ఏ అయితే మహబూబాబాద్లో పట్టణంలో కానివ్వండి, పక్క పెద్ద పట్టణాలలో ఏదైతే డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్లో ఉన్న సౌకర్యాలు ఏదైతే ఉన్నదో ఇక్కడ కల్పించాలని చెప్పి అందరి కోరిక మేరకు ఈ పనులన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఈ కార్యక్రమాలు జరుగుతున్నప్పుడు అందరి సహకారం అవసరం ఉంటుంది. రాజకీయాలు పక్కకు పెడదాం, మా వంతుగా మేము ఏదైతే ఉన్నదో గత నలభై సంవత్సరాల నుంచి రాజకీయాలలో ఉన్న వాళ్ళం, అంతకుముందు ఉన్న వాళ్ళు అంతకుముందు పనిచేసినారు, అప్పటి నుంచి ఉన్న వాళ్ళు కూడా ఏ పార్టీలు ఉన్నా ఏం చేసినా కూడా కొంత అభివృద్ధి చేయాలనే కాన్సెప్ట్ ఈ మండలం లోపల మాకు స్పష్టంగా అవుపడుతుంటది. పనిచేసే ప్రతి ఒక్కరు ఎన్నికల వరకు ఎన్నికలు తప్ప ఆ ఎన్నికల తర్వాత ఎవరైనా కూడా అన్నదమ్ములుగా కలిసే ఏదైతే అలవాటు ముందు నుంచి కూడా ఈ మండలంలో ఉన్నది. కాబట్టి ఆ ఒరవడిని కొనసాగిద్దాం. రాజకీయాలు అనేది ఏమైనా ఉండేస్తుంటే గ్రామాలలో ఎన్నికలు వచ్చినా, ఏదైతే రాష్ట్రంలో కూడా ఎన్నికలు వచ్చినా ఆ ఎన్నికలకే పరిమితం అని చెప్తాం తప్ప మిగతా వాటి లోపల ఎప్పుడు కూడా మనం వాటికి పట్టించుకోవాల్సిన పని లేదు. మనం గ్రామాల అభివృద్ధి కానివ్వండి, మన మండలం అభివృద్ధి కానివ్వండి, నియోజకవర్గం అభివృద్ధి కానివ్వండి, మన శాసనసభ్యులు కానివ్వండి, మన పార్లమెంట్ సభ్యులు కానివ్వండి, ముందుండి పనిచేస్తానికి వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి తప్పకుండా ఆ కార్యక్రమాన్ని చేద్దాం. ఏదైతే ఈ మండలంలో సంబంధించి అడిగిన దాని లోపల విద్యాపరంగా ఏం కావాలనో కంప్లీట్గా మీరు ఈ మండలంలో ఉన్న రాజకీయాలకు అతీతంగా మీరు అందరు కలిసి ఒక కమిటీ లాగా వేసుకోండి. ముఖ్యమైన ఓ పది మంది కలిసేసి ఇక్కడ ఏం ఇన్స్టిట్యూషన్స్ కావాలంటే ఆ ఇన్స్టిట్యూషన్స్ చేస్తానికి ఎమ్మెల్యే ఎంపీ గారి సహకారంతో నేను అన్ని రకాలుగా ఏది కావాలంటే అది తెచ్చే ప్రయత్నం నేను ఇక్కడికి చేస్తా. చేయించుకునే ప్రయత్నం మీరు కూడా చేయాలి. ఎందుకంటే మనకు ఒక అవకాశాలు ఈ ప్రభుత్వంలో కొంత అవకాశం మనకున్నది. ఆ అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకుంటానికి వైద్యపరంగా కూడా ఇప్పుడు మీరు ఏదైతే చెప్పినారో ఇవాళ ఇక్కడ థర్టీ బెడెడ్ హాస్పిటల్ ముందుగాల మున్సిపాలిటీ కాకముందు థర్టీ బెడెడ్ హాస్పిటల్ ఇచ్చినాం. దాని తర్వాత ఎప్పుడైతే మీ అందరి కోరిక మేరకు, ఇక్కడున్న నాయకులందరి కోరిక మేరకు, ఇక్కడున్న ప్రజాప్రతినిధులందరి కోరిక మేరకు, మా ఎంపీ గారు కానివ్వండి, ఎమ్మెల్యే అందరి కోరిక మేరకు ఇలా మున్సిపాలిటీగా కేసముద్రం ఏర్పాటైంది. దాంతో పాటు ఏంటంటే ఆ థర్టీ బెడెడ్ హాస్పిటల్ను ఇవాళ ఫిఫ్టీ బెడెడ్ హాస్పిటల్గా కన్వర్ట్ చేస్తానికి కూడా మళ్ళీ ఒక ప్రయత్నం దాన్ని తీసుకొస్తాను. ఎందుకంటే ఫిఫ్టీ బెడెడ్ హాస్పిటల్ వెళ్తుంటే ఈ చుట్టుపక్కల ఉన్న వారికి అన్ని రకాల ఆరోగ్య సేవలు అందే అవకాశం ఉంటుంది. కాబట్టి దాదాపు ముప్పై ముప్పై ఐదు కోట్ల రూపాయలతోటి ఆ బిల్డింగ్ ఏదైతే ఉన్నదో ఫిఫ్టీ బెడెడ్కు మనం కన్వర్ట్ చేసే ప్రయత్నం చేస్తాను. దాంతోపాటు ఏదైతే రోడ్లకు సంబంధించి అభివృద్ధి ఏదైతే ఉన్నదో తప్పకుండా కొంతమందికి చిన్న చిన్న ఇబ్బందులు జరిగినా కూడా మీరు కూడా పెద్ద మనసుతోటి ఎవరికి ఏమైనా కొంత ఇబ్బంది జరగకుండా కొంచెం ఎన్కబుల్గా ఉండే విధంగా ఈ డెవలప్మెంట్ కార్యక్రమాలను తీసుకోండి. దాంతోపాటు పవర్కి సంబంధించి ఏదైతే పెద్దలు చెప్పారు, రంగారావు గారు చెప్పారు, అంతకుముందు కేసముద్రం విలేజ్ వాళ్ళు కూడా అడిగారు, రెండు ఏదైతే ఉన్నదో ఇక్కడ ఒక సబ్ స్టేషన్ అక్కడ ఒక సబ్ స్టేషన్ మా ప్రాంతాలలో ఇస్తే అని చెప్పి ఉప్పరపల్లి గ్రామస్తులు దయాకర్ సోదరులు దయాకర్ గిన వీళ్ళందరూ అడిగారు. ఆ రెండు సబ్ స్టేషన్లు కూడా వీళ్ళ కోరిక మేరకు ప్రభుత్వాన్ని ఒప్పించి ఆ రెండు సబ్ స్టేషన్లు కూడా మనం ఏర్పాటు చేసుకున్నాం, దాని టెండర్ను పిలుచుకున్నాం. కొద్ది రోజులనే, ఎందుకంటే గంట సంజీవ రెడ్డి గారి కోరిక అది, ఏదైతే one thirty two K V sub station ఇక్కడ వేయాలి, దానికి నేను ల్యాండ్ నేను తీసుకొచ్చి పెడతా అని చెప్పి నిద్రాహారాలు మాని అక్కడ ఒక ఐదు ఎకరాల భూమిని మొత్తం సదును చేసి ఆ భూమిని రెడీగా పెట్టుకొని కూర్చున్నాడు. దానికి కూడా తప్పకుండా ఇక్కడ ఫీజిబిలిటీని మేము లెక్క చేస్తున్నారు గవర్నమెంట్, తప్పకుండా దాన్ని కూడా చేసే ప్రయత్నం చేద్దామని చెప్పి తెలియజేసుకుంటూ, స్పోర్ట్స్కి సంబంధించి ఇవాళ డిగ్రీ కాలేజీకి సంబంధించి కూడా ఆ రోజులలో కట్టిన డిగ్రీ కాలేజే ఇవాళ డిగ్రీ జూనియర్ కాలేజీలో పెట్టిన డిగ్రీ కాలేజీ కూడా మనం నడుపుకోగలుగుతున్నాం. భవిష్యత్తులో మనకు కొంత అవసరాలు ఉంటాయని చెప్పి ఈ మధ్యన ఆలోచన వచ్చినప్పుడు డిగ్రీ కాలేజీ కూడా ఒక పెద్ద బిల్డింగ్ కడదామని చెప్పి ఆలోచన చేసినాం. ఆ డిగ్రీ కాలేజీ కూడా ఒక పెద్ద బిల్డింగ్ను మనం శాంక్షన్ చేసుకుంటే రేపే ఏదైనా ఇన్స్టిట్యూషన్ వచ్చినా కూడా దాంట్లో మళ్ళీ మనకు అవకాశం కల్పిస్తానికి ఉంటుందని చెప్పి అక్కడ కూడా చెప్పి ఇప్పుడే పెద్దలు రంగారావు గారు చేస్తే బాగుంటుందని చెప్పి అన్నాడు. తప్పకుండా దాని లోపల ఒక పెద్ద బిల్డింగ్ కట్టేసి భవిష్యత్తు లోపల కేసముద్రం మున్సిపాలిటీని ఒక మోడల్ మున్సిపాలిటీగా చేస్తానికి అందరం కలిసి కృషి చేద్దాం. ఎందుకంటే ఒక ఎందుకంటే మన భవిష్యత్ తరాలు మన భవిష్యత్ తరాలు ఏదైతే మేము నలభై ఏళ్ళు చిన్న రాజకీయాలల్లో అటు ఇటు నడుచుకుంటూ వచ్చినాం. ఇంకా కొద్ది రోజులు ఏదో నడవగలిగితే నడపగలుగుతాం కావచ్చు, కానీ భవిష్యత్తులో ఉన్న ఇక్కడ రాజకీయాలకు అతీతంగా అందరం ఇక్కడ అభివృద్ధి పదంలో నడిపిద్దాం. ఇక్కడ ఏదైతే ఉద్యోగిలు చదువుకునే పిల్లలకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించే విధంగా చూద్దాం.
సంక్షేమ కార్యక్రమాలలో కూడా ఈ నియోజకవర్గం బిడ్డగా, ఈ నియోజకవర్గంలో ఒక శాసనసభ్యునిగా నాకు ఒక అవకాశం ఇచ్చిన సందర్భంలో కూడా నా శక్తి మేరకు ఆ రోజులలో ప్రభుత్వం లేకున్నా కూడా అందరితోటి బాగుండి ముందుకు తీసుకుపోయే ప్రయత్నం చేసినాం. ఇవాళ నేను ఎమ్మెల్యేగా లేకున్నా కూడా నాకున్న ఇక్కడ ఇక్కడ లోకల్గా ఉన్న మురళీ నాయక్ గారు కానివ్వండి, నాకు ఏదైతే ఉన్నదో ఒక విశాల హృదయుడు అని చెప్పి, ఒక మంచి ఆత్మీయుడు అని చెప్పి ఉన్న ఎంపీ మా బలరాం నాయక్ గారు కానివ్వండి, వీళ్ళిద్దరి సహకారంతో ఏ పని కావాలన్నా కూడా నేను చేసే ప్రయత్నం చేస్తా. సంక్షేమ కార్యక్రమాలలో కూడా కేసముద్రానికి కొద్దిగా పెద్దపీట వేసే ప్రయత్నం కూడా, ఈ మండలానికి పెద్దపీట వేసే ప్రయత్నం కూడా నేను ప్రయత్నం చేస్తానని చెప్పేసి, మీరు కూడా దయచేసి ఇక్కడున్న పరిస్థితులు నేను చెప్పిన స్థానికంగా మీకు ఏమన్నా ఎన్నికలు వ్యవహారము రాబోయే రోజులలో లోకల్ బాడీస్ ఎన్నికలు వస్తాయి మీకు ఒక, ఎందుకంటే ఎవరికి వాళ్ళకి అవి కావాలనే పోటీ పడతారు కావచ్చు. దయచేసి అక్కడికి పోటీ పడండి, అంతవరకే తప్ప ఏది కావాలన్నా కూడా దయచేసి అందరు కలిసి ఉండండి. మేము ఇప్పుడు చేసే కార్యక్రమాలు సంక్షేమానికి సంబంధించి రేపు ఇండ్లు ఇవ్వబోతున్నాం, ఏదైతే రేషన్ కార్డులు ఇవ్వబోతున్నాం, ఏదైతే ఏదైతే పనికి ఆహార పథకం కింద పోయి భూమి లేని పేదలు ఏదైతే ఉన్నారో వాళ్ళకు కూడా సంవత్సరానికి రెండు విడతలుగా పన్నెండు వేల రూపాయలు ఇవ్వబోతున్నాం. రైతు భరోసాను పన్నెండు వేల రూపాయలు చేసేసి రాబోయే పది రోజులలో ఇవ్వబోతున్నాం. వీటన్నిటిని కూడా చాలా రోజుల తర్వాత పదేళ్ళు ఏదైతే ఉన్నదో ఏకపక్ష విధానాలతో పోయిన విధంగా కాకుండా ఏదైతే ఖచ్చితంగా గ్రామ సభలు నిర్వహించి ఆ గ్రామ సభల్లో కూడా అర్హులైన వాళ్లకు మొదటగా అందాలని చెప్పి, ఎందుకంటే ప్రియారిటీ పెట్టుకొని ఎప్పుడు కూడా ఏ సంక్షేమ కార్యక్రమైనా కూడా ఫస్ట్ పేదవానికి అందాలి. పేదవానిలో కూడా కింది నుంచి మనం చేసుకుంటూ వచ్చేది ఉంటే పైకి చేసుకుంటూ రావాలి తప్ప ముందుగానే మాకు మాకు కార్యక్రమాలు కావాలి, మేమే చేసుకుంటాం తర్వాత పేదోళ్ళని చెప్పే మాట దయచేసి పెద్ద హృదయంతో మీరు అర్థం చేసుకొని సహకరించాలి. పేదవాళ్లకు ముందు ఈ కార్యక్రమాల లోపల ఏదైతే ఈ సంక్షేమ కార్యక్రమాల లోపల మీరు నూటికి నూరు శాతం సహకరించేసి అందరికీ అవకాశం వస్తాయి. ఆ అవకాశాన్ని ఫస్ట్ పేదవానికి అందే విధంగా మీరు అందరూ కూడా కృషి చేయాలని చెప్పి కోరుకుంటూ ఈ కేసముద్రం లోపల ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం చేసినారు. పిల్లలందరూ కూడా మూడు రోజులు ఇక్కడ ఏదైతే ఆటల పోటీలు ఆడటానికి వచ్చారో తప్పకుండా కేసముద్రంలో జరిగిన టోర్నమెంటు మీకు ఎప్పటికి కూడా గుర్తుండు గుర్తుంచుకుని గుర్తుంచుకునే విధంగా మా వాళ్ళందరూ నేను చెప్పి పనిచేస్తారని చెప్పి నేను అనుకుంటున్నా. తప్పకుండా మీకు ఏ లోటుపాట్లు రాకుండా ఈ టోర్నమెంట్ను మూడు రోజులు మీకు కంప్లీట్ చేసుకొని ఈ టోర్నమెంట్లో గెలిచిన విజేతలకు నేను కూడా ప్రత్యేకంగా పైన ఏదైనా అవకాశాలు కల్పించే విధంగా నేను ప్రయత్నం చేస్తానని చెప్పి తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఇక్కడ ఈ పనిచేసిన ఏదైతే ఈ అధ్యాపక బృందాన్ని, పీఈటీ బృందం ఏదైతే ఉన్నదో వీళ్ళందరూ కూడా, ఎందుకంటే మా కుటుంబం మీద ఉన్న ప్రేమ కావచ్చు, మాకు ఇక్కడ వేదిక మీద ఉన్న అందరి మీద ఉన్న అభిమానం కావచ్చు, మమ్మల్ని అందరినీ పిలిపించి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. వాస్తవంగా ఇందులో నా ఇన్వాల్వ్మెంట్ ఏమీ లేదు. దయచేసి ఏంటంటే అంతా ఇక్కడ వాళ్ళు వాళ్ళందరూ కలిసి వాళ్ళందరూ కలిసి పెద్ద మనసుతోటి ఏదైతే ఉన్నదో మా అన్నగారిని గుర్తుంచుకొని, ఎందుకంటే ఇక్కడ నలభై ఏళ్ళు అందరిలో కలిసి తిరిగిన వ్యక్తిగా ఉన్నాడు కాబట్టి గుర్తుపెట్టుకొని చేసే కార్యక్రమానికి మీ అందరూ చేసినందుకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు నమస్కారాలు చేస్తున్నాను. Thank you.